మన శుభమస్తు శుభమస్తు shopping mall. Thank you madam, thank you so much for coming. Shopping mall.
పోతున్నారన్నమాట.
So actually ఇప్పుడు మన
ఇక్కడ లైన్ వేస్తున్నారు మీరు.
Welcome, welcome
ఒక్క నిమిషం, ఒకసారి బాగున్నారా అందరూ? Thank you so much. Ongole మనుషులు ఎంతో మంచి వాళ్ళు నాకు తెలుసు. సో ఇక్కడికి రావడం, మీ అందరినీ కలవడం చాలా సంతోషంగా ఉంది. అండ్ ముఖ్యంగా శుభమస్తు షాపింగ్ మాల్ నాకు నా ఫ్యామిలీ లాంటి వాళ్ళు. సో వన్ టూ ఇయర్స్ నుంచి నేను కంటిన్యూస్ గా అసోసియేట్ అయ్యి ఉన్నాను వీళ్ళతో. సరికొత్తగా ఇక్కడ ఒంగోలులో పెట్టినారా అంటే ఇంకా మీ అందరికీ శుభమే. ఎలాంటి అకేషన్ అయినా సరే, పెళ్లి కానివ్వండి, ఏదైనా సరే, ఏ టు జెడ్ ఒక పక్క ఆడవాళ్ళ తరపు నుంచి మగవాళ్ళ వరకు ఎవరెవరికి ఏమేం కావాలో అంత ఇక్కడికి రావడం, ఆ షాపింగ్ మాల్ ఓపెన్ చేయడం, మీ అందరినీ కలవడం. అందరూ బాగున్నారు కదా?
అని ఎస్, అందరూ కూడా శ్రీముఖి గారితో జాయిన్ అవ్వాలండి డాన్స్.
ఒక స్టెప్ కొంచెం ఫార్వర్డ్ చేయండి అమ్మా. టింగ్ టింగ్.
ఇలా మిడిల్ మిడిల్ లోకి వద్దాం అందరం. Yes,
ready.
three two one, come on.
అంటే ఇప్పుడు వస్తున్న ఎన్నో రకమైన షాపింగ్ మాల్స్లో నేను చాలామంది కమర్షియల్ వ్యక్తుల్ని కలిశాను, చూశాను. బట్ నిజంగా పేరుకి తగ్గట్టు శుభం మాత్రమే కోరుకొని మన ఫ్యామిలీ లాగా ఉండే ఏకైక వ్యక్తులు రవి గారు అండ్ వాసు గారు. అండ్ ఇది ఆరవ స్టోర్ నెల్లూరు, తిరుపతి, విజయవాడ, గుంటూరు, రాజమండ్రి అండ్ ఒంగోలు. ఇలానే వీళ్ళు కంప్లీట్గా ఆంధ్ర, తెలంగాణ అంటూ ఏ డిఫరెన్స్ లేకుండా ప్రతి దగ్గర స్టోర్స్ ఓపెన్ చేయాలి. అండ్ ప్రతి స్టోర్ కూడా సూపర్ డూపర్ హిట్ అవుతుంది అని అంటే దానికి కారణం ఇక్కడికి వస్తున్న కస్టమర్స్. అండ్ ఆ కస్టమర్స్ని ఎంతో వాల్యూ చేసి ఎంతో దగ్గరుండి బాగా చూసుకొని ప్రతి ప్రోడక్ట్ని కానీ ప్రతి శారీని కానీ ఆడవాళ్ళకి మగవాళ్ళకి అందజేస్తున్నారు శుభమస్తు షాపింగ్ మాల్. సో ఇది ఒక వన్ స్టాప్ డెస్టినేషన్. ఎలాంటి శుభకార్యానికైనా కానీ మీరు శుభమస్తు షాపింగ్ మాల్కి వచ్చేసి హ్యాపీగా షాప్ చేయొచ్చు. సో ఒంగోలుకి వచ్చింది, ఒంగోలు వాసులందరికీ ఇది చాలా పెద్ద గుడ్ న్యూస్. సో మరొకసారి రవి గారికి అండ్ వాసు గారికి, మీడియా వాళ్ళందరికీ కూడా thanks చెప్పుకుంటూ శుభమస్తు షాపింగ్ మాల్ ఇక్కడికి వచ్చి షాప్ చేయకపోతే బాగోదు నేను చెప్తున్నాను. ఎందుకంటే నేను ఈరోజు వేసుకున్న శారీ కూడా శుభమస్తు వాళ్ళదే. నాకు పర్సనలీ ఎంతో ఇష్టమైన కలెక్షన్ వీళ్ళది. So wishing Shubhamastu shopping mall many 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 branches and thank you so much. Thank you Ongole. నేను టీవీలోనే చాలా బిజీ ఉన్నానండి, సో మూవీస్ చేయట్లేదు. చిరంజీవి గారితో భోలా శంకర్ చేసిన తర్వాత చేస్తే ఇంకా పెద్ద సినిమాలు, పెద్ద హీరో సినిమాలు మాత్రమే చేయాలని టీవీకే ఎక్కువ టైం కేటాయిస్తున్నాను. యా, బిగ్ ప్రాజెక్ట్స్ అని అంటే టీవీలోనే ఉన్నాయండి అంతా. సో టీవీలోనే చాలా షోస్ రాబోతున్నాయి అతి త్వరలో. సో వాటివి మీకు ముందు ముందు తెలిసిపోతుంది ఎలాగో. యా, పెళ్ళా? రవి గారు అడుగుతూ పెళ్ళెప్పుడు చేసుకుంటున్నాను అనేది ఆ మ్యారేజ్ గురించి ఎప్పటి నుంచో న్యూస్లు వస్తున్నాయండి, కానీ పెళ్లి గురించి నాకు అంత పర్టికులర్గా సీరియస్గా నేనేం లేను ప్రస్తుతానికి.
ప్రేమ
చేసుకుంటే మాత్రం శుభమస్తు షాపింగ్ మాల్లోని పట్టు చీరతోటే చేసుకుంటాను.
పర్చేస్ చేస్తా మాట్లాడతారు సార్. ఇంకేమైనా మేడం అడగాలంటే అడిగేస్తే క్వశ్చన్లు.
ఇప్పుడు రవి గారు మాట్లాడవలసిందిగా.
లేదు వాసు గారు.
దేవక వెంకటేశ్వర.
ఈరోజు శుభమస్తు షాపింగ్ మాల్ ఆరో బ్రాంచ్ ఇక్కడ ప్రముఖ టీవీ అండ్ సినీ నటి శ్రీముఖి గారిచే ఓపెనింగ్ చేసుకోవటం చాలా ఒంగోలు ప్రజలకు అదృష్టం. ఆమె ప్రారంభించిన అన్ని షాపింగ్ మాల్స్ కూడా ఫుల్ సక్సెస్ఫుల్గా జరిగినాయి. ఈ శుభమస్తు షాపింగ్ మాల్ ఏర్పాటు చేసి సందర్భంగా ప్రతి జిల్లా కేంద్రంలో కూడా వారు ఇలాంటి షాపింగ్ మాల్స్ ఓపెన్ చేయాలని కోరుకుంటున్నాము. ప్రజలకి సామాన్య మానవుల దగ్గర నుంచి కార్పొరేట్ సంస్థల వరకు అందుబాటులో ఉండే విధంగా తక్కువ ధరకు మంచి క్వాలిటీ ఇస్తూ వీళ్ళు సక్సెస్ఫుల్గా ఉన్నారంటే దానికి కారణం తక్కువ రేటుకి బ్రదర్స్ ఇద్దరు ఇంకా పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్ ఓపెన్ చేసి సక్సెస్ కావాలని కోరుకుంటున్నాం.
Thank you. Shubhamastu shopping mall ఆరవ బ్రాంచు ఈరోజు ప్రారంభమైన శుభ సమయం.
తర్వాత కావాలంటే
ఒంగోలుతో మాకు రక్త సంబంధం ఉన్నది. మా అమ్మగారిది ఊరే, మా చెల్లెలు ఇక్కడే ఒంగోలుతో. ఈ సందర్భంగా ఒంగోలు వస్త్రాభిమానులకు రోజు నుంచి పన్నెండవ తేదీ వరకు ఎంత మొత్తానికి కొంటే అన్ని వంద సంవత్సర కాలం పాటు గడువు తేదీ దానిలో రాసి ఉంటుంది. ఈ లోపల ఎప్పుడు వెయ్యి రూపాయలు కొన్న రూపాయల కూపన్ మీకు ఇవ్వబడుతుంది కాబట్టి అవి రిడీమ్ చేసుకొని మళ్ళీ మీరు కొన్న షాపింగ్ మొత్తాన్ని తిరిగి పొందొచ్చు. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ఓపెనింగ్ సందర్భంగా అనేక ఆఫర్లు పెట్టున్నాము. ఇందాక మా పెద్దలు చెప్పినట్టు సామ్ ఓపెనింగ్ డబ్బులు ఊరికే వస్తాయి. ఏదైతే ఆఫర్ ఉన్నదో కొన్న వాళ్ళ కాంతులు ఒంగోలు ప్రజల ఇళ్లలో వెళ్ళి విరియాలి. మేయర్ గారు, డిప్యూటీ మేయర్లు వీరందరూ వచ్చి మమ్మల్ని ఇది విజయవంతం చేశారు. అదేవిధంగా వాసవి సత్రాల చైర్మన్ దేవ వెంకవి మరొక ఎండి, శుభమస్తు షాపింగ్ మాల్ భయ్యా రాణా ప్రతాప్ మరొక ఎండి. పంతొమ్మిది వందల ఎనభై ఏడు నుంచి మా సంస్థ నడుపుతున్నాం. ధన్యవాదాలండి.
one of the managing director Shubhamastu shopping mall Sreemukhi గారి గురించి చెప్పాలంటే ఎంత ఫ్రెండ్లీగా ఉంటారంటే ఏదో మనం పిలిచిన వెంటనే ఎన్ని ప్రోగ్రామ్స్ ఉన్నా కూడా యాక్చువల్ కార్యక్రమానికి ఇచ్చేసినందుకు, తర్వాత మా గారు అంటే వారి యొక్క ప్రవర్తన గురించి చెప్తున్నానండి, అంత ఫ్రెండ్లీగా ఉంటారు మేడము. కాబట్టి వారికి ఈరోజు విచ్చేసిన కార్పొరేషన్ వారికి, మీడియా మిత్రులకు అందరికీ కూడా, ప్రజలందరికీ కూడా మా శుభమస్తు షాపింగ్ మాల్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, దయచేసి ఏమున్నా కూడా ఇక్కడతో ఆపేస్తే మేము ఒకసారి ఫ్యామిలీతో వెళ్తామని మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తూ, ఇంకేమైనా ఫొటోస్ కానీ ఇంకేమైనా కావాలంటే ఇక్కడ తీసుకోవాల్సిందిగా మీడియా మిత్రులను కోరుచున్నాము. ఓకే అండి, అట్లే సార్, ఇక్కడ కూర్చోమంటే నిలబడమంటే.
ఒంగోలు గిత్తకు సాటి లేదు, శుభమస్తు షాపింగ్ మాల్ కి పోటీ లేదు.
దుమ్ము రేపే దుమ్ము రేపే ధరలతో
ఆ దుమ్ము రేపే ధరలతో, దమ్మున్న ధరలతో, దుమ్ము రేపే ఆఫర్లతో శుభమస్తు shopping mall. Don't forget to
అన్నం పెట్టేవాళ్ళు వచ్చేది రావచ్చా? రావచ్చండి లేడీస్, వచ్చేయండి.
కొంచెం
ఆడపిల్లే ఆశపడ్డాను, బంగారు తల్లి పెళ్లి కూతురాయనే, మనసంతా నిందెనే, సొంతం బంధం నువ్వే, బంగారం నువ్వే.
C M I Jewelry for your golden moments.